అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తట్టే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. రోజు చేసే ఇడ్లీలా కాకుండా ఈ విధంగా కూడా చేయండి. వీటి వల్ల బాడీకి ఎనర్జీ వస్తుంది, అలాగే కూలింగ్ కూడా. నేను ఈ రెండు వేసి చేశాను. దీనికి ఇప్పుడు ప్రిపేర్ చేసే ఈ పొడితో తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే టైప్లో చేసి చూడండి. ఈ పొడి ప్లస్ నెయ్యి ఈ ఇడ్లీతో ఒక్క ఇడ్లీ అయితే సరిపోతుందండి. ఎంత టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక్క టీ గ్లాస్ అంతా మినపగుళ్ళని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే అదే టీ గ్లాస్తో 3 గ్లాసుల వరకు కూడా ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఇవన్నిటి కూడా కడిగేటప్పుడు కూడా కొంచెం రవ్వనైతే మాత్రం 2-3 సార్లు కడగాలి. మినపగుళ్ళనైతే మాత్రం ఒక్కసారే కడగాలి, ఎక్కువసార్లు కడగకూడదు. అలాగే మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు అటుకులను కూడా కొంచెం క్లీన్ చేసుకుని అవి కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 6-7 గంటలు అవన్నీ కూడా నానినాక మినపగుళ్ళని ఫస్ట్ మనం రెండోసారి వాష్ చేసినప్పుడు మంచి వాటర్ పోసుకుని పెట్టుకోవాలి. అదే వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలండి ఆ పప్పు అనేది. తర్వాత సగ్గుబియ్యం కూడా వాటిల్లో మనం అప్పటికప్పుడు కడిగి పెట్టుకున్న అటుకులను కూడా వేసి వీటిని కూడా సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. చక్కగా చాలా స్మూత్గా పట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆ మినపగుళ్ళు పట్టిన దాంట్లోని ఇది కూడా వేసుకుని అలాగే ఇడ్లీ రవ్వని కూడా గట్టిగా పిండి మొత్తం వేసుకుని కలుపుకోవాలి. ఈ కలిపే విధానం కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. అప్పుడే చాలా బాగా ఇడ్లీ అనేది వస్తుంది అన్నమాట. ఒకే యాంగిల్లో అలా కలుపుకోవాలి. కలుపుకుని మార్నింగ్ వేసుకునే లెక్క అయితే నైట్ టైం కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. లేదంటే మార్నింగ్ అది కలిపినాక ఒక 6-7 అవర్స్ తర్వాత ఇడ్లీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దానిలోకి పొడి అండి ఇది. దీనిలో ఒక కప్పు వరకు కూడా నేను మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అవన్నీ కూడా ఒక క్లాత్లో వేసి చక్కగా అలా తుడుచుకోవాలి. ఏమైనా దుమ్ము ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసి ఈ పప్పులన్నిటిని కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. అలాగే అదే కడాయిలో ఒక 10 వరకు కూడా ఎండుమిరపకాయలు తీసుకుని దాంతోపాటు ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయానండి, వాటిల్లోని ఆ పప్పుల్లోని నువ్వులు కూడా వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి.
అవన్నిటిని కూడా మిక్సీ పట్టుకుంటానికి అవన్నీ కూడా ఆరే వరకు కొంచెంసేపు ఆగాలి. ఇప్పుడు చూసారా, నేను నైట్ పెట్టాను, మార్నింగ్కి చక్కగా పొంగిపోయింది. దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 ప్లేట్లు తీసుకున్నాను నేను. ఆ 2 ప్లేట్లకి అడుగున నెయ్యి కానీ నూనె కానీ కొంచెం రాసుకుని అలా రాసుకోవాలి. ప్లేట్లో వేస్తాం కాబట్టి దీన్ని తట్టే ఇడ్లీ అన్నా నేను. అటు సైడు తట్టే అంటారు ప్లేట్లని, అందుకే తట్టే ఇడ్లీ అని పేరు. ఇప్పుడు ఈ మనం కలిపెట్టుకునే ఇడ్లీ పిండిని ఆ ప్లేట్లలో వేసుకుని చక్కగా ఈవెన్గా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. 2 ప్లేట్లలో వేసుకున్నా నేను. అలా వేసుకుని చక్కగా గరిటతోని స్ప్రెడ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి చాలా జాగ్రత్తగా పెట్టాలండి. ఎందుకంటే సైడ్లంతా కూడా వేడెక్కి ఉంటుంది కదా. లేదంటే ఫస్ట్ పెట్టుకున్నాక కూడా స్టవ్ మీద పెట్టుకోవచ్చు. అలా ఒక ప్లేట్ పెట్టి మళ్ళీ దాని మీద ఇంకో ప్లేట్ పెట్టాలంటే కొంచెం ఫస్ట్ ఇడ్లీ పాత్రలో ఒక స్టాండ్ పెట్టి వాటర్ పోసి స్టాండ్ పెట్టి దాని మీద ఆ ప్లేట్ పెట్టాను. తర్వాత ఇంకో ప్లేట్ పెట్టడానికని మధ్యలో చిన్న బౌల్ పెట్టాను నేను. ఆ బౌల్ మీద ఇంకో ప్లేట్ పెట్టాను. ఇడ్లీ ప్లేట్ పెట్టి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 15 to 17 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఈలోపు మనం ఈ పొడి ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఆ ఎండుమిర్చి, ఆ చింతపండు, కరివేపాకు అవన్నీ కూడా ముందు మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పులు కూడా వేసి తగినంత సాల్ట్ అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బాగా స్మూత్గా అవసరం లేదండి, అక్కడక్కడ పొలుకులు పొలుకులు తగులుతుంటేనే చాలా బాగుంటుంది. అలా వేసుకుని ఒక ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకుంటే 2 నెలల వరకు కూడా పాడవదు అది. ఇప్పుడు చూసారా, ఇడ్లీ చక్కగా ఉడికిపోయిందండి. ఒక 15 to 17 మినిట్స్లోకి దాని సైడ్లో ఉంటే అలా తీసుకుని చక్కగా ప్లేట్లో బోర్లించుకుని దాన్ని తీసుకోవటమేనండి. అలాగే ఈరోజు వాక్యము, ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో ఆయన తృప్తిపరచును. ఆ ఇడ్లీని చక్కగా ఇటువైపుకు తిప్పి చూసారు ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా వస్తుందంటే మామూలు ఇడ్లీ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కదండి, అందుకని. ఇప్పుడు ఆ ఇడ్లీ మీద మనం ఎంత నెయ్యి కావాలంటే అంత నెయ్యి వేసుకుని దాని మీద ఈ పొడి మనం ప్రిపేర్ చేసుకుని ఈ పొడి చల్లుకుని వేడివేడిగా తింటే సూపర్ అండి.